హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఘోర రోడ్డు ప్రమాదం, నలుగురు కన్నుమూత. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పుట్టింట్లో ఒడి బియ్యం పెట్టుకుని అత్తారింటికి వెళ్తుండగా ముగ్గురు మహిళలు, మూడు నెలల చిన్నారి రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. అతివేగంగా వచ్చిన ఒక కారు ఆటోని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో మృతి చెందిన ముగ్గురు మహిళలు అక్క చెల్లెలు కావడంతో ఆ గ్రామంలో విషాదఛాయలు అలుముకున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా రాయంపల్లికి చెందిన సరస్వతి తన అక్క చెల్లెలతో కలిసి పుట్టిల్లు మూర్తారు గ్రామానికి వెళ్ళింది. అక్కడ పుట్టింట్లో ఒడిబియ్యం పెట్టుకుని తిరిగి అత్తారింటికి బయలుదేరింది. ఆటోలో తిరుగు ప్రయాణం అయ్యారు. అదే సమయంలో బళ్ళారి నుండి అనంతపురం వైపుకు వెళ్తున్న ఒక కారు ఎదురుగా వస్తున్న ఆటోను బలంగా ఢీకొన్నింది. సరిగ్గా అనంతపురం మండలం కమ్మూరు వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో సరస్వతితో పాటు ఆమె మూడు నెలల కుమార్తె విద్యశ్రీ అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో వెంటనే వారిని అనంతపురంలోని సమీపంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నీలిమ, యోగేశ్వరి తుదిశ్వాస విడిచారు. అయితే ఈ మరణించిన వారు ఒకే ఫ్యామిలీ వాళ్ళు కావడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్ చూశారు కదా, ఒకే కుటుంబానికి చెందిన నలుగురు కూడా కన్నుమూశారు. దీనికి కారణం ఖచ్చితంగా అతివేగమే. కాబట్టి వేగాన్ని తగ్గించుకోండి, సురక్షితంగా ఉండండి. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.